నెల్లూరులో ఉద్రిక్తత, రెండు హిజ్రా వర్గాల మధ్య దాడులు, ఒకరిపై ఒకరు ఫిర్యాదు. నవాపేట పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత, సిఐ సాంబశివరావు చొరవతో సద్దుమణిగిన వివాదం.
అది ఎందుకంటే మా ఒక నిమిషం ఆగండి, మా వాళ్ళకి ఎందుకు భయం అంటే సార్, ఒకసారి ఇక్కడ సారు ఇక్కడ గొడవ జరిగి బాలాజీ నగర్ పెట్టాం కదా సార్, అప్పుడు డిఎస్పీ సార్ చెప్పి ఇక్కడ మా
మీరు వెళ్ళండి అమ్మా, అందరూ పంపించు.
పెద్దవాళ్ళు రండి, మీరందరూ వెళ్ళండి.
మీరంతా వెనక్కి పోవాలి, నలుగురు ఐదుగురితో నేను మాట్లాడతా.
ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి ఫోన్ చేస్తున్నాను సార్. శిల్ప అనే ఆవిడ.
శిల్ప చేసింది సార్. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నేను మీ కాడికి రానని నేను అన్నాను సార్. అన్నా కూడా లేదు లేదు కొంచెం పని ఉంది రా అంటే అసలు నేను రానంటే రానని నేను చెప్పాను సార్. అది పనిగా నేను చెక్ పోస్ట్ కాడ కావాలని
కాసేపు ఆగమనండి మిగతా వాళ్ళందరూ.
ఆమె కావాలని పిలిపించి కొట్టి ఆటో ఎక్కించింది సార్. ఆటో ఎక్కించిన తర్వాత అలేఖ్యమ్మ దగ్గరికి వెళ్ళి తీసి అలేఖ్యమ్మ, ఈమె శిల్పమ్మ, రితిక
వాళ్ళ ఇంటికాడ జాగ్రత్త కాలనీలోనా పిలిస్తే నువ్వు వెళ్ళావు అక్కడికి?
వాళ్ళే సార్ కొట్టింది. నన్ను వెళ్ళకపోయినా కావాలని బలవంతంగా లాక్కెళ్ళింది సార్ శిల్పమ్మ.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి
ఈ చెక్ పోస్ట్ కానించి లాక్కెళ్ళింది సార్. చెక్ పోస్ట్ కానించి లాక్కెళ్ళి కొట్టింది సార్.
ఏంటేమన్నా ఆటోలో ఎట్లా?
ఆటోనే లాక్కెళ్ళింది సార్. నేను రానంటే నేను రానంటే రానన్నా కూడా కావాలని చేయి పట్టుకుని లాక్కెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి అప్పచెప్పి చూడండి సార్ బట్టలు లేకుండా ఇది న్యాయం సార్.
ఈ అమ్మాయి టాప్ కూడా ఆడే ఉంది సార్.
రిపోర్ట్ ఇచ్చారా? రిపోర్ట్ ఇచ్చారా?
ఇచ్చాను సార్.
ఇచ్చాను సార్,
ఆ రిపోర్ట్ ఇస్తే
రిపోర్ట్
ఇచ్చాను సార్. వాళ్ళదే తప్పు సార్, నా తప్పు లేదు సార్.
ఇగో ఇగో నేను ఇప్పుడు ఇగో ఒకటినమ్మా,
మీ కాళ్ళు పట్టుకుంటాను
ఉండమ్మాయి, నేను చెప్పేది సార్, నేను
ఇగో నాకు రెండు వేల పదకొండు నుంచి తెలుసు, నేను మాట్లాడతా. మీరు రిపోర్ట్ ఇవ్వండి ఫస్ట్.
ఇచ్చాను సార్.
సార్.
మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి.
ఇస్తే ఇప్పుడు గొడవ జరిగింది ఏంటంటే క్లారిటీ ఇస్తున్నాం అవునండి సార్. ఇప్పుడు మేము ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత వాళ్ళు పిలిపించి సార్ మందలు ఇచ్చండి అని సార్ వాళ్ళతో చెప్తాం. సార్ వాళ్ళతో చెప్తే వాళ్ళు వేణు సార్ ఎవరో వెళ్ళి తీసుకొచ్చారు. వాళ్ళు రెండు ఆటోలకు వచ్చారు. వచ్చిన తర్వాత రివర్స్ మా మీద కేసు పెడుతున్నారు సార్ వాళ్ళు.
ఇగో దాని మీద
ముత్తుకూరులో ఏడో ముత్తుకూరులో జరిగిందంట. నిన్న అసలు నేను ఊర్లోనే లేను సార్, సూళ్లూరుపేటలో ఉన్నా నేను.
అవును సార్.
నేను పోయి అంటే ముత్తుకూరులో కొట్టా అని చెప్పి కేసు
నేను చెప్పేది వినండి. మీరు కూడా రిపోర్ట్ ఇచ్చారు కదా, నేను జెన్యున్ గా నేను విచారిస్తా వాటి మీద.
ఇచ్చాను సార్. సరే సరే సార్,
మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి. రేపు మార్నింగ్ పిలిచి మీరు రేపు కూడా అందరూ రావాల్సిందా, నువ్వు ఒక నలుగురు ఐదుగురు తీసుకురా, వాళ్ళని కూడా పిలిపిస్తా, మాట్లాడతా.
సరే.
మీరు వెళ్ళండి అమ్మా, అందరూ పంపించు.
బయట రామ్మా. వెళ్ళండి.
మీరంతా వెనక్కి పోవాలి. నలుగురు ఐదుగురితో నేను మాట్లాడతా.
ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి ఫోన్ చేసిందంట సార్ శిల్ప అనే ఆవిడ.
శిల్ప చేసింది సార్. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నేను మీ కాడికి రానని నేను అన్నాను సార్. అన్నా కూడా లేదు లేదు కొంచెం పని ఉంది రా అంటే అసలు నేను రానంటే రానని నేను చెప్పాను సార్. అది పనిగా నేను చెక్ పోస్ట్ కాడ కావాలని
nellore మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు నిషాశ్రీ, నేను ట్రాన్స్జెండర్ని.
మైక్ ఆన్ చేసా.
మేము గత కొన్ని సంవత్సరాలుగా అలేఖ్యమ్మ గారి దగ్గర జీవిస్తున్నాము. అలాగే నెల్లూరులో కొంతమంది రౌడీయిజం చేస్తూ, గూండాయిజం చేస్తూ వాళ్ళకంటూ ఒక బ్యాచ్ని ఏర్పరచుకొని అలేఖ్యమ్మ గారి దగ్గర నుంచి పక్కకు వెళ్ళిపోయి వాళ్ళ పెత్తనం చూపిస్తారంటూ ఇది nellore కోస్తా రాయలసీమ అని వాళ్ళు ఏర్పరచుకొని మా మీదకి దాడులకు దిగుతున్నారు.
నారాయణ, ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకో. తిప్పు అటు తిప్పు, అటు తిప్పు. అది నువ్వు మాట్లాడవాక.
ఈ రోజు చూసుకుంటుంటే వాళ్ళ బ్యాచ్ లో నుంచి శిల్పమ్మ గారు వచ్చిన దానికి ఆమె మీద దాడి చేశారు.
దగ్గరికి రా, దగ్గరికి రా.
మేము పోలీస్ స్టేషన్ కి వచ్చి కేసు ఇస్తున్న సమయంలో కూడా బయటకు వచ్చి పోలీసు వారు ఉండంగానే వాళ్ళ ముందర చెప్పులతో రాళ్లతో దాడి చేశారు.
తిప్పు.
అలాగే పోలీసు వారికి కూడా తగిలింది, పోలీసు వారు కూడా ఉన్నారు. అలాగే ఈ అమ్మాయిని నిన్న సాయంత్రం కూడా ముత్తుకూరు దగ్గర బెగ్గింగ్ చేస్తుండగా వచ్చేసి ఏపీ జెన్కో రోడ్ లో ఆ అమ్మాయిని కూడా కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలి. ఇలాగే నెల్లూరులో ఇలాగే రౌడీజం గూండాయిజం చేస్తూనే ఉంటారా అని మేము అడుగుతున్నాము. మరొకసారి కూడా చెప్తున్నాము, అందరం ట్రాన్స్జెండర్సే, అందరు బతుకు తెరువులు బాగలేక మన అందరం ఇలా అయినోళ్ళమే. ఒకరికొకరికి కక్ష సాధింపులు ఎందుకు? కక్ష సాధిస్తే ఏం చేస్తారు చెప్పండి? చట్టం ఎవరికి చుట్టం కూడా కాదండి. మీరు అంటున్నారు పోలీసులు కొనేస్తామంటున్నారు, ఎందుకు కొనేస్తారు పోలీసులు? న్యాయం ఏ సైడ్ ఉంటే పోలీసులు కూడా ఆ సైడే ఉంటారండి. దయచేసి మాకు మీడియా మిత్రులందరూ సాయం చేయాలని కోరుకుంటున్నాము. చిన్న వాళ్ళే కానీ పెద్దవాళ్ళే కానీ వాళ్ళ నోటుకు వచ్చినట్టు దుర్భాషలాడుతూ మా మీద ఇదిగా ప్రయత్నిస్తూ వాళ్ళ వల్ల కూడా మాకు చాలా ప్రాణహాని ఉందని కూడా మేము తెలియజేస్తున్నాము.
చెప్పు.
కోస్తా రాయలసీమని ఎవరైతే బ్యాచీలు ఏర్పరచుకొని వాళ్ళకి వాళ్ళు స్వతంత్రంగా నెల్లూరులో తిరుగుతూ రౌడీజం గూండాయిజం చేస్తున్నారో వాళ్ళ నుంచి వాళ్ళ అనుచరుల నుంచి మాకు ప్రాణహాని ఉందండి. మాకు అలేఖ్యమ్మ వర్గానికి మా అందరికి కూడా ప్రాణహాని ఉందండి. దయచేసి మమ్మల్ని అందరినీ కాపాడలేగా ఇప్పుడు టూ టౌన్ లో కూడా కేసు ఇవ్వటం జరిగింది. మా మీద లేనిపోని కేసులు పెడుతూ కూడా లేనిపోని విధంగా కొత్తగా సృష్టిస్తూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి తదంగాలు వద్దు, మాకు గొడవలు వద్దు, తగాదాలు మాకు ఏది వద్దండి. మాకు అటోళ్ళు మంచోళ్ళే, ఇటోళ్ళు మంచోళ్ళు. మనం మనం అందరం కలిసికట్టుగా నెల్లూరులో జీవించాలి. నెల్లూరుని గబ్బుపాలు చేసేస్తున్నారు కోస్తా రాయలసీమ నేర్చుకున్న వాళ్ళు. దయచేసి మీరు ఇట్లాంటి దుర్బుద్ధులు మానుకొని అందరం సరి సమానంగా అందరం కలిసికట్టుగా జీవించాలని ఇంకోసారిగా నేను మీడియా ముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను.